హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది aruku వెళ్ళారు, ఇంకా aruku వెళ్ళని వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే 5 ఫ్యామిలీస్ అయితే కలిసి స్టార్ట్ అయ్యామండి aruku జర్నీ. ఇలా మినీ బస్ అయితే బుక్ చేసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. కొంచెం దూరం అంటే 1 అవర్ 2 అవర్స్ స్టార్ట్ అవ్వగానే మనకి కొత్త వలస వచ్చేస్తుందండి. అక్కడ టిఫిన్ కానీ ఆగి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మన జర్నీ అనేది స్టార్ట్ అయిందనమాట. మనకి aruku వెళ్ళే దారిలో ఫస్ట్ విజిట్ ప్లేస్ వచ్చేసి తాటిపూడి రిజర్వాయర్ అండి. ఇది కూడా చూడడానికి చాలా బాగుంటుంది. మాది వైజాగ్ అయినా నేను కూడా ఫస్ట్ టైం aruku వెళ్తున్నానండి. అది చూడడానికి ఎలా ఉంటుంది, నాకు aruku అంటే ఎక్కువ పద్మాలయ గార్డెన్స్ పువ్వులే ఎక్కువగా మైండ్లో అయితే ఉన్నాయి. మీకు కూడా చూసిన తర్వాత ఎలా ఉందో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఇది పార్ట్ 1 అండి, వీలైనంత వరకు చూపిస్తాను. ఈ తాటిపూడి రిజర్వాయర్ అయితే ప్రశాంతంగా చూడడానికి చాలా బాగుంది. కొన్ని ఫొటోస్ తీసుకొని 10 నిమిషాలు పావు గంటలో అయితే రిటర్న్ అయిపోయాం. కొంచెం ఎండగా కూడా ఉంది. తర్వాత బస్ జర్నీ అయితే మధ్యలో ఎక్కడ హాల్ట్ లేదండి. లంచ్ టైంకి హాల్ట్ ఉంటుంది కాబట్టి 3-4 అవర్స్ జర్నీ ఉంటుంది. ఇలా బస్లో ఒక 1 అవర్ పాటు హౌస్ ఆడాము. తర్వాత పిల్లలు కూడా చిన్న చిన్న గేమ్స్ అవి ఆడారండి, సామెతలని, తర్వాత సాంగ్స్. అలా జర్నీ చేస్తుండగానే మాకు లంచ్ టైం అయితే అయిపోయిందండి. మంచి ప్లేస్ చూసుకొని లంచ్ అనేది చేసాము. లంచ్ అనేది ఇలా పొలాలు, ఇలా పూల తోటలో బయట తింటే మనం పట్టుకెళ్ళింది చాలా రుచిగా అనిపిస్తుందండి. ఆకలితో ఉంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎక్కువ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళడం వల్ల కూడా చాలా సరదాగా ఉంటుందండి. తర్వాత లంచ్ చేసేసిన తర్వాత మా జర్నీ స్టార్ట్ అయింది. ఫస్ట్ మనం arukuలో ఫస్ట్ తగిలేది వచ్చేసి మనకి borracaves. బొర్రా కేవ్స్కి మనకు ముందుగానే వెహికల్ ఆపేస్తారు కదా, ఒక పావు కిలోమీటర్ నడక అనేది ఉంటుందండి. చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, షాపింగ్ చేసుకుంటే చేసుకోవచ్చు. అయితే ఇవి మనకి కొన్ని బాగుంటాయండి, అన్నీ వుడ్తో తయారు చేసినవి అవి ఉంటాయి. ఇవి కాకుండా మీరు ఏమైనా కొనుక్కోవాలంటే మళ్ళీ రిటర్న్లో కొందామని ఆలోచించకుండా కరక్కాయలని, పిక్కలని కొన్ని ఉంటాయి కదండి ఫేమస్, అవి ఎప్పుడు కనిపిస్తే అప్పుడు కొనుక్కోండి. నేను కరక్కాయల కవర్ తీసుకున్నానండి, 20 రూపాయలు అనమాట. చాలా తక్కువ రేటుకి వచ్చాయండి కరక్కాయలు అయితే. అక్కడ పసుపు, అల్లం అండ్ పిక్కలు కూడా దొరుకుతాయండి, చాలా తక్కువ రేటు. మీరు కనిపిస్తే కొనుక్కోవచ్చు. అవన్నీ మనకి వైజాగ్ సిటీ కానీ కన్నా మనకి ఆ ఘాటీలో కానీ arukuలో కానీ కొంచెం తక్కువకి దొరుకుతాయండి. రైట్ సైడ్ బిల్డింగ్లో అయితే టికెట్ కౌంటరు, టికెట్ తీసుకొని మనం బొర్రా కేవ్స్కి ఎంటర్ అవ్వడమే. కోతులు అయ్యి ఉండి పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. వెళ్ళే స్టెప్స్ జర్నీ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అది సింగిల్ ఫ్యామిలీ వెళ్ళే కన్నా ఇలా ఎక్కువ ఫ్యామిలీస్ వెళ్ళడం వల్ల అస్సలు బోర్ కొట్టదండి, చాలా సరదాగా ఉంటుంది జర్నీ కూడా. మనకి borracaves మొత్తం మన స్టెప్స్ దిగడమే ఉంటుందండి, ఎక్కువ స్టెప్స్ ఉంటాయన్నమాట.
దిగే కొలిది ఇంకా చూడాలన్న ఆతృత పెరుగుతూనే ఉంటుంది ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకైతే. borracaves అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎక్కువ స్టెప్స్ ఉంటాయి, మొత్తం గృహలా ఉంటుందన్నమాట. దానికి తోడు కోతులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. aruku మొత్తానికి borracaves దగ్గర అయితే కోతులు ఎక్కువ ఉన్నాయి. పిల్లలైతే కొంచెం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొద్ది కొద్దిగా ఫొటోస్ తీసుకుంటూ మా borracaves జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయ్యిందండి. మనకి స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్కి వెళ్ళాక కనిపించదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ కనిపించదు, అంత గృహలండి. దిగే కొలది ఇంకా కనిపిస్తూనే ఉంటాయి గృహలు. ఈ గృహలు బ్యాక్ సైడే మనకి రైల్వే ట్రాక్ కూడా లోపల నుంచి కేవ్స్ మధ్యలోంచి ఉంటుందంటండి. చాలా బాగున్నాయండి borracaves. నేను ఫస్ట్ టైం చూడడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా నచ్చింది కూడా. మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది. వీడియోలో చాలా వరకు కవర్ చేశాను. అయితే కేవ్స్ దగ్గర బాగా చీకటిగా ఉంటుంది, లైట్ కూడా చాలా తక్కువగా ఉండడం వల్ల మీకు అంత క్లారిటీగా అయితే వీడియో ఉండదండి. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఒక కొండ మధ్యలో అంత ఓపెన్ ప్లేస్ రావడం అనేది కొంచెం అద్భుతంగానే ఉంటుందన్నమాట.
ఈ borragruhalu మన విశాఖపట్నానికి 90 కిలోమీటర్ల దూరంలో ఉంటాయండి. అదేవిధంగా సముద్ర మట్టానికి 800 నుంచి 1300 మీటర్ల ఎత్తులో ఉంటాయి. మన అరకునే andhraooty అని కూడా అంటారండి. మన బ్రిటిష్ భూ విజ్ఞాన శాస్త్రజ్ఞుడైన విలియం కింగ్ 1807లో అయితే మన ఈ బొర్రా కేవ్స్ని కనుగొన్నారండి.
బొర్రా
గృహాలకి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, బొర్రా అంటే మన తెలుగులో అర్థం రంధ్రం. బొర్రా కేవ్స్కి రంధ్రంలా దారి ఉంటుంది కాబట్టి అలా వచ్చిందండి. ఇవి కాఫీ గింజలు అనమాట. ఆ పిక్కల్ని బాగా రోస్ట్ చేస్తే మనకి కాఫీ గింజలు రెడీ అవుతాయి. ఇవి రా మిరియాలు అనమాట. మిరియాలు ఈ విధంగా ఉంటాయండి. వీటిని ఎండబెట్టిన తర్వాత మనకి మిరియాలు అనేవి రెడీ అవుతాయి. మనకి aruku ఎంటర్ అవ్వగానే మనకి అక్కడక్కడ కాఫీ స్మెల్ అయితే బాగా తెలుస్తుంది. కాఫీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఆ స్మెల్కి కాఫీ తాగాలనిపిస్తుంది. దాంతో మనకి aruku ఎంటర్ అవ్వగానే కొండ కదా, చలి కూడా ఎక్కువ అనిపిస్తూ ఉంటుందండి. మధ్య మధ్యలో కాఫీ కానీ బ్యాంబూ చికెన్ కానీ మనకి మధ్య మధ్యలో మనకు తగులుతూనే ఉంటాయి జర్నీ అంతా. ఇదైతే కాఫీ తోట అండి. మనకు ఇది చెప్పాలంటే నందివర్ధనం మొక్కలు ఉంటాయి కదా, అచ్చు అలాగే ఉంటాయండి. కాఫీ తోట మొత్తం నందివర్ధనం మొక్కల్లాగా నాకైతే అనిపించింది. ఈ విధంగా మధ్యలో వ్యూ పాయింట్ కూడా ఉంటుందండి. ఈ గాలికొండ సంథింగ్ ఆ పేరు అనమాట. అక్కడ కూడా వ్యూ పాయింట్ దగ్గర కొన్ని ఫొటోస్ దిగొచ్చు, బాగుంటుందండి చూడడానికి. బాగా లోతుగా కనిపిస్తుంది కొండల మధ్యలో మొత్తం. మేము వెళ్ళేసరికి అయితే సాయంత్రం సమయం అయిపోయింది కాబట్టి లైట్గా మంచు కూడా కనిపిస్తుందండి. మీకు కూడా వీడియోలో కొంచెం తెలుస్తుంది.
ఈ వ్యూ పాయింట్ వచ్చేసి గాలికొండ. అక్కడ కూడా బ్యాంబో చికెన్, కాఫీ బాగా ఉంటాయి. దారి పొడవునా కూడా మనకి ప్రాబ్లం ఉండదండి. కాఫీ కానీ బాంబో చికెన్ కానీ మనకి కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. ఇలా కాఫీ పొడులు ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ కూడా ఉంటారు. ఈ విధంగా కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత మళ్ళీ మా జర్నీ అనేది స్టార్ట్ అయిపోయిందండి. మేము వచ్చేసి మయూరి హిల్స్లో అయితే రూమ్స్ తీసుకున్నామండి. 5 ఫ్యామిలీస్ 5 రూమ్స్ చాలా నీట్గా ఉన్నాయండి. రూమ్స్ చాలా బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే అక్కడ రూమ్స్ అనేవి తీసుకుంటే చాలా బాగున్నాయి. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా ఉన్నాయి. అక్కడ సర్వీస్ కూడా చాలా బాగుంది. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత మేము అక్కడ aruku మ్యూజియం ఉంటుంది, కాఫీ మ్యూజియం ఉంటుంది, ఇవన్నీ చూడడానికి అయితే రెడీ అయిపోయామండి. మేమందరం aruku మ్యూజియము, కాఫీ ఫ్యాక్టరీ చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయామండి. నెక్స్ట్ వీడియోలో వస్తుంది. నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you.